మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు చెబితే గుర్తించని అభిమాని అంటూ లేడు. కోట్ల మంది గుండెల్లో కొలువైనటువంటి దేవుడు మెగాస్టార్ చిరంజీవి. ఎన్నో మంచి హిట్ సినిమాలు తీసి ప్రజలకు చేరువైనటువంటి చిరంజీవి, ఒక స్టార్ డైరెక్టర్ ఆయనతో తీయాల్సినటువంటి సినిమా అవకాశాన్ని ఎలా వదులుకున్నారు, అవి ఇండస్ట్రీలో ఎలాంటి సంచలనాలు సృష్టించాయి, ఆ సినిమాలేంటో ఇప్పుడు మనం మెగాస్టార్ చిరంజీవి మైల్ స్టోన్ చిత్రాలు చాలానే ఉన్నాయి. ఖైదీ, జగదేక వీరుడు అతిలోక సుందరి, ఠాగూర్ లాంటి సినిమాలు చాలా చాలా ఉన్నాయి. ఆయన్ని హీరోగా ఇమేజ్ పరంగా, మార్కెట్ పరంగా ఎన్నో మెట్లు ఎక్కించిన చిత్రాలు చాలానే ఉన్నాయి. అదే సమయంలో కొన్ని హిట్ చిత్రాలను కూడా చిరంజీవి మిస్ చేసుకున్నారు. అవి చేసి ఉంటే తన కెరీర్లో మరో గొప్ప స్థాయికి వెళ్ళి ఉండేవారని మనం అనుకోవచ్చు. చిరంజీవి దర్శకుడు శంకర్తో పనిచేసే అవకాశాన్ని రెండు సార్లు రిజెక్ట్ చేశాడు. దర్శకుడు శంకర్ కోలీవుడ్లో స్టార్ డైరెక్టర్గా రాణించారు, రాణిస్తూనే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు పాన్ ఇండియా అనే ట్రెండ్ నడుస్తుంది. కానీ ఆయన ఇరవై ముప్పై ఏళ్ల క్రితమే ఈ పాన్ ఇండియా ట్రెండ్ను క్రియేట్ చేశారు. జెంటిల్మెన్, ఇండియన్, ఒకే ఒక్కడు, నాయక్, జీన్స్, అపరిచితుడు, శివాజీ, రోబో టూ, రోబో వంటి బ్లాక్ బస్టర్స్ని ఎన్నో ఆయన చిత్ర పరిశ్రమకు అందించారు. అవన్నీ అప్పట్లోనే పాన్ ఇండియా రేంజ్ మూవీలు. అయితే శంకర్ తొలినాళ్లలో తన తొలి సినిమా చిరంజీవితో చేయాలనుకున్నాడట. ఆయన అర్జున్తో జెంటిల్మెన్ సినిమాను దర్శకుడిగా చేసి పరిచయమైన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో, ఇండస్ట్రీ హిట్గా నిలవడంతో ఒక్కసారిగా శంకర్పై దృష్టి పడింది. కమల్ హాసన్ కూడా ఫిదా అయిపోయి ఇండియన్కి అవకాశం ఇచ్చారు. అయితే జెంటిల్మెన్ మూవీని మొదటగా చిరంజీవితో చేయాలనుకున్నారట శంకర్. కానీ మెగాస్టార్ ఒప్పుకోలేదు. దీంతో అర్జున్తో ఈ సినిమాను తీశారు. అర్జున్కి అది పెద్ద హిట్. అర్జున్ని మరో స్థాయికి హీరోగా తీసుకెళ్ళింది ఈ మూవీ. అయితే ఈ చిత్ర హిందీ రీమేక్లో చిరంజీవి నటించారు. కానీ అక్కడ పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత ఆరేళ్ల తర్వాత అర్జున్తో మళ్ళీ ఒకే ఒక్కడు సినిమా చేశాడు శంకర్. మనీషా కోయిరాలా హీరోయిన్గా, రఘువరన్ విలన్గా నటించిన ఈ మూవీ కూడా అప్పట్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్. అర్జున్ ఇమేజ్ని మరో స్థాయికి తీసుకెళ్ళింది. అయితే ఈ మూవీ కూడా ఈ స్క్రిప్ట్ని ముందుగా చిరంజీవికి చెప్పారట శంకర్. ఈ చిత్రాన్ని శంకర్ ఈ మూవీని తెలుగు, తమిళంలో ఏకకాలంలో చేయాలనుకున్నారట. ఇద్దరు వేర్వేరు హీరోలతో ప్లాన్ చేశారు. తమిళంలో అర్జున్తో, తెలుగులో చిరంజీవితో చేయాలనుకున్నారు. కానీ చిరంజీవి నో చెప్పాడు. కారణం ఆయనకు.